డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. సహకార సంఘం బ్యాంకుల్లో నో స్టాక్ బోర్డులు వెలిశాయి. తాజాగా ప్రైవేటు డీలర్లు సైతం రైతులకు బిగ్ షాక్ ఇచ్చారు. యూరియా విక్రయించొద్దని డీలర్ల ఏకగ్రీవ నిర్ణయం తీసుకున్నారు. తీర్మాన కాపీని అధికారులకు పంపించారు డీలర్లు. ఎంఆర్పీ రేటు కంటే అధిక ధరకు విక్రయించొద్దని డీలర్లకు అధికారులు ఆదేశించారు. దీంతో రవాణా, హమాలీ ఖర్చుల భారంతో గిట్టుబాటు ధర రావడం లేదని డీలర్లు చేతులెత్తేశారు. యూరియా కొరత, డీలర్ల సిండికేట్ అల్టిమేటంతో దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. తెలంగాణ రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. సహకార సంఘం బ్యాంకుల్లో నో స్టాక్ బోర్డులు వెలిశాయి. తాజాగా ప్రైవేటు డీలర్లు సైతం రైతులకు బిగ్ షాక్ ఇచ్చారు. యూరియా విక్రయించొద్దని డీలర్ల ఏకగ్రీవ నిర్ణయం తీసుకున్నారు. తీర్మాన కాపీని అధికారులకు పంపించారు డీలర్లు. ఎంఆర్పీ రేటు కంటే అధిక ధరలకు విక్రయించొద్దని డీలర్లకు అధికారులు ఆదేశించారు. దీంతో రవాణా, హమాలీ ఖర్చుల భారంతో గిట్టుబాటు ధర రావడం లేదని డీలర్లు చేతులెత్తేశారు. యూరియా కొరత, డీలర్ల సిండికేట్ అల్టిమేటంతో దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
హిమబిందు, రోజు రోజుకు అన్నదాతకు యూరియా కష్టాలైతే తీవ్రతరం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ కూడా సహకార బ్యాంకులకు సంబంధించి ఎక్కడ కూడా యూరియా దొరకని పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. వచ్చిన స్టాక్ వచ్చినట్టే గంటలో ఖతమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో రైతులకు సరిపడా యూరియా దొరకకపోవడంతో తీవ్ర ఇబ్బందులు అయితే పడతా ఉన్నటువంటి పరిస్థితిని మనం తెలంగాణ వ్యాప్తంగా చూస్తా ఉన్నాం. ఇక సహకార సంఘ బ్యాంకుల్లో యూరియా కొరత ఆ విధంగా ఉంటే ఇప్పుడు అన్నదాతకు మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు కూడా అయ్యింది. ఎందుకంటే సహకార బ్యాంకు సంబంధించి అక్కడ కూడా ఒక బస్తాకు యూరియా 260 రూపాయలకు దొరుకుతుంది. అదే యూరియా ఇటు ప్రైవేటు డీలర్ల వద్ద కూడా అదే ధరకు దొరుకుతుంది. అంటే ఇక్కడ ఒక రెండు బస్తాలు ఇచ్చినప్పటికీ కూడా ఇటు డీలర్ల వద్ద కూడా కొంత యూరియా కొనుక్కునేటువంటి అవకాశం కూడా అక్కడ ఉంది. కానీ ఇప్పుడు ఆ డీలర్లకు సంబంధించి వాళ్ళు కూడా ఇప్పుడు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మేము రైతులకు యూరియా అమ్మమని కూడా ఆ స్టాక్ పెట్టుకోము, ఎగుమతి చేసుకోము అని కూడా ఇప్పటికే చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు సహకార బ్యాంక్ సంబంధించి అక్కడ ధర మాది గారు ఇక్కడ కూడా 260 రూపాయలకు విక్రయిస్తుంటారు. ఆ నేపథ్యంలోనే వారికి సంబంధించి ఇటు రవాణా ఖర్చులు కావచ్చు, ఇటు హమాలి ఖర్చుతో కలుపుకుంటే వారికి 280 నుంచి 290 రూపాయలు వస్తుందని కూడా చెప్తా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే 260 రూపాయలకు అమ్మితే తమకు ఏమాత్రం గిట్టుబాటు కాదని కూడా వాళ్ళు తేల్చి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. వారు ఒకవేళ అమ్మదలుచుకుంటే 350 నుంచి 400 రూపాయల వరకు అమ్మితే గిట్టుబాటు అవుతుందని కూడా వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలో ఇప్పటికే డీలర్లకైతే ఇటు 260 రూపాయలు అంటే సబ్సిడీ కింద ఇస్తున్నటువంటి 260 రూపాయలకు మించి ఒక్క రూపాయి కూడా అమ్మొద్దని కూడా ఇటు అధికారులు ఆదేశించినటువంటి నేపథ్యంలో తమ గిట్టుబాటు ధర రాకపోగా ఎదురు పెట్టుబడి పెట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు మేము యూరియా అమ్మమని కూడా ఇప్పటికే చేతులు ఎత్తేసారు. ఆ నేపథ్యంలోనే ఇటు డీలర్లంతా కూడా సిండికేట్ గా మారి కూడా ఏకగ్రీవ తీర్మానం చేశారు. అంటే మేము అంటే స్టాక్ అంటే యూరియా స్టాక్ పెట్టుకోము, రైతులకు అమ్మమని కూడా ఏకగ్రీవ తీర్మానం అయితే చేశారు. ఆ తీర్మాన కాపీని కూడా ఇప్పటికే వ్యవసాయ సంబంధించిన అధికారులకైతే అందజేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు రైతులకు ఇటు సహకార బ్యాంకుల్లో యూరియా దొరకడం లేదు, బయట కూడా కొనుక్కుందామన్నా కూడా ఇటు డీలర్ల వద్ద కూడా యూరియా స్టాకు లేదని కూడా మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. నిన్న తెలంగాణ వ్యాప్తంగా అక్కడక్కడ చాలా మంది డీలర్లు కూడా ఇటు ఏకగ్రీవ తీర్మానం అయితే చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి అందులో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే యూరియా అమ్ముతాం, ఇక్కడ నుంచి దిగుమతి చేసుకోవద్దని కూడా ఇప్పటికే ఏకగ్రీవ తీర్మానం అయితే చేసుకున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు రైతుల సమస్యలు పరిష్కరించాలంటే గనక ముందుగా ఇటు డీలర్ల సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది. ఎందుకంటే 260 రూపాయలు అమ్మాల్సి ఉంది కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు అంటే ఆర్థిక భారం భరించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం దగ్గర ఆర్థిక లోటు బడ్జెట్ కు సంబంధించి కూడా భారం భరిస్తుందా లేదా అనేటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే డీలర్లు ఇటు వ్యవసాయ శాఖ అధికారులకు అల్టిమేటం జారీ చేశారు. మేము యూరియా అమ్మమని ఎగుమతి చేసుకోమని కూడా ఏకగ్రీవ తీర్మాన కాపీని కూడా అందజేసినటువంటి నేపథ్యంలో ఇటు డీలర్లకు సంబంధించినటువంటి ఒక ప్రతిపాదన ఇటు వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వానికి పంపాల్సి ఉంటుంది.
Okay,
ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా కొంత వేచి చూడాలి. మరోవైపు సహకార బ్యాంకు సంబంధించి కూడా ఇటు యూరియా కొరత ఉన్నటువంటి నేపథ్యంలో వీరి సమస్యను ఏ విధంగా అధిగమిస్తుందని కూడా కొంత చూడాల్సిన ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు వ్యవసాయ అధికారులు కావచ్చు, ఇటు డీలర్లకు సంబంధించి కావచ్చు, ఇది మొత్తం కూడా ఇటు రైతుకైతే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నటువంటి పరిస్థితిని మనం కల్లారా చూస్తా ఉన్నాం. హిమాబిందు.
right, thank you Kiran, thanks for the updates.